So Jabilli ఎలా ఉన్నావు?
బాగున్నాను.
బాగున్నావా?
బాగున్నాను అంకుల్, బాగున్నాను అంకుల్.
కాళ్ళ మీ కాటు వేసిందా? డబ్బింగ్ అనేది నిజంగా చాలా గ్రేట్. అంత ఈజీ ఎవరికి కాదు. అది చిన్న ఏజ్లో రావడం అనేది ఒక లక్కీ అదృష్టం అనుకోవచ్చు.
స్టూడియోలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు మమ్మీ మాతో పాటు ఉండి డైలాగ్ ఎట్లా చెప్పాలి, ఏ టోన్లో చెప్పాలి, ఇమోషన్ ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అవన్నీ మమ్మీ నేర్పించింది. సో మేము మమ్మీతోనే మొత్తం నేర్చుకున్నాం dubbing and all. And it's not like a force or something, just happen. నువ్వు హోంవర్క్ తప్పు చేయకు, నేను చూసుకుంటాను. పోయినసారి నువ్వు గీసిన పీకాక్ బొమ్మ పీకాకే అని నమ్మించడానికి నా ప్రాణం పోయిందనుకో. నీ ఏజ్ ఎంత?
Just twenty two.
నేను ట్వంటీ ఫోర్. సరే, నాన్న అడిగితే తమ్ముడు లాంటి వాడు అని చెప్పేస్తా. నన్ను వాడు అక్క అని పిలవడు.
పిలవడా?
ఆహా. కా రోజుకో కొత్త పేరుతో పిలుస్తాడు.
సార్ చారీ గారు, సో ఏంటి మీ మీ సినిమా గురించి ఏమైనా రెండు డైలాగులు వేద్దామా?
పోరా దొంగ నాయాల.
ఏయ్ డైలాగా అంతేనే తిట్టుకొని మనసులో పెట్టుకుని తిట్టేసావా? కాదు కదా. Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. ఈరోజు మనతో పాటు ఇద్దరు చిచ్చర పిడుగులను అయితే తీసుకొచ్చేసా. సో వాళ్ళు వాళ్ళు ఏ డైలాగ్ చెప్పినా నాకైతే ఒక అద్భుతంగా అనిపిస్తుంది. సో నేను చాలా ఎక్కువ చెప్తున్నాను కానీ ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకే అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ అయితే మనతో పాటు జాబిల్లిని తీసుకొచ్చా. సో ఇదేంటి పగలని జాబిల్లి అంటాడు, ఎక్స్పెక్ట్ చేయకండి. బ్యూటిఫుల్ జాబిల్లి అయితే మనతో పాటు ఉంది. వాడు నాకు సంబంధం లేదు, నేను మాట్లాడను. వచ్చే ముందు నాకు డైలాగ్ వేసాడు. సో జాబిల్లి ఎలా ఉన్నావు?
బాగున్నాను. How are you?
So yeah super and congrats.
Thank you.
ఇది దేనికనేది ఎండింగ్లో చెప్తా. సర్లే, అటు పలకరించకపోతే మళ్ళీ గోలాడతాడు, ఇంకా డైలాగ్ వేయగలడు. సార్ చారీ గారు నమస్తే,
నమస్తే నమస్తే అన్న.
ఎలా ఉన్నారు? అమ్మయ్యా అన్నా అన్నాడు, చాలు ప్రశాంతంగా ఉంది మనసుకి. బాగున్నావా?
బాగున్నాను అంకుల్. అన్న అన్న
కాళ్ళ మీ కాటు వేసిందా?
అన్న
అరే నువ్వు అనాలని అంటున్నావు కదా, లోపల ఉంచుకొని అన్నాను కదా. వాళ్ళు రికార్డు ఆన్ అని చెప్పినప్పుడే నువ్వు అన్నావు, ఇంతవరకు జాగ్రత్తగా ఉన్నావు. సరే సరేలే, ఏం చేయలేం, అప్పుడప్పుడు అలా జరుగుతుంటుంది. ఇంకోసారి అన్నావు అనుకో, నువ్వు ఇటు వచ్చేస్తావు, నేను అటు వెళ్ళిపోతా, అటు ఇద్దరు ఫ్రేమింగ్లు పెట్టుకుంటావు,
నువ్వే ఇంటర్వ్యూ తీసుకోవాలి ఇప్పుడు మా ఇద్దరు.
అప్పుడు నువ్వే తీయాలి, ఓకేనా? సో ఎలా ఉన్నారు?
All good.
So super. And మూవీస్ కూడా చూస్తున్నా, బాగున్నాయి చాలా. అండ్ డబ్బింగ్ అనేది నిజంగా చాలా గ్రేట్. అంత ఈజీ ఎవరికి కాదు. అది చిన్న ఏజ్లో రావడం అనేది ఒక లక్కీ అదృష్టం అనుకోవచ్చు.
Yeah! Feel the same.
But Yeah mummy గారిని అడిగితే, అంటే నేను అడిగా ఇది ఇంట్రెస్టా లేకపోతే ఫ్యాషనా లేకపోతే బలవంతంగా రుద్దేరా అన్నాను.
Not at all అసలు. అంటే మా మమ్మీ చిన్నప్పటి నుంచి డబ్బింగ్ ఆర్టిస్ట్. సో మమ్మీతో పాటు అట్లా ర్యాండమ్గా స్టార్ట్ అయిపోయాం మేము కూడా. అలానే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. It's not like you know ప్యాషన్తో వెళ్ళిన అట్లా ఏం కాదు. సో చిన్నప్పటి నుంచి మమ్మీని చూస్తూ మమ్మీ నేర్పించింది మాకు డబ్బింగ్.
అవునంట. అదే అదే.
సో మేము డబ్బింగ్ స్టూడియోలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు మమ్మీ మాతో పాటు ఉండి డైలాగ్ ఎట్లా చెప్పాలి, ఏ టోన్లో చెప్పాలి, ఇమోషన్ ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అవన్నీ మమ్మీ నేర్పించింది. సో మేము మమ్మీతోనే మొత్తం నేర్చుకున్నాం dubbing and all. And it's not like a force or something, just happen. Yeah yeah అంతే ఫ్లోలో వెళ్ళిపోయింది
Super. అలా వెళ్ళిపోయింది, అలా జరిగిపోయింది. సో అలా జరిగింది. కానీ ఈయన్ని ఎలా భరిస్తాను నువ్వు అసలు? ఎలా ఇంట్లో డామినేషన్ ఆడని ఇలాగే ఉంటాడా అక్కడ కూడా?
అంతే.
ఇంత అల్లరి చేస్తాడు అసలు.
అన్ అల్లరి పిడుగు.
తన్ని ఇబ్బంది పెట్టకూడదు అమ్మాయికి చెప్పలేదా? అరే
మమ్మీ చెప్తుంది, వాడి పని వాడు చేస్తాడు
అంతేనా, ఎవరు చెప్పినా మన పని మనదే. సో ఇంకా చూసుకుంటే సేమ్ స్కూలు.
అంతే కదా. యా
సో స్కూల్లో కూడా ఈయన అక్క అక్క అంటూ వెంట వెంట పడుతూ ఉంటాడు.
నన్ను వాడు అక్క అని పిలవాడు.
పిలవడా?
ఆహా కా రోజుకో కొత్త పేరుతో పిలుస్తాడు. నా నిక్ నేమ్ జాజీ అనమాట, జాజీ అని పిలిచేవాడు. ఇప్పుడు కొత్తగా నా పేరు జాబిలి కదా, జాబ్స్ అని పిలుస్తాడు. నేను అంటా అరే అక్క అని పిలవాలా ప్లీజ్ రా అంటే అప్పుడప్పుడు నేను వాడికి ఏమైనా చేస్తే అక్క అని పిలుస్తాను.
అదే చాక్లెట్ ఇచ్చిన బిస్కెట్ ఇచ్చిన. కాదురా, టీచర్లైనా మేడం అంటావా లేకపోతే అక్కడ కూడా ఆంటీ అంటావా? చెప్పురా నిజంగా.
మ్యామ్.
మ్యామ్ అని అంటావా? ఓకే, అలా అయితే పర్లేదు.
ఇంట్లో లయన్, స్కూల్లో క్యాట్.
cat అవునా?
Yeah <laughs>
ఆ టీచర్ నెంబర్ వెళ్ళేటప్పుడు ఒకసారి మాట్లాడతా.
yeah sure షూర్. టీచర్ అంటే యాక్చువల్లీ భయం. ఏమంటావు మోక్షం?
అవునా? ఎక్కడ ఆ యాంగిల్ కనిపించడం చారి గారు. సో అంటే ఏంటి అక్క పోను, ఓకే అక్క గురించి నేను మళ్ళీ అడుగుతా. నువ్వు తక్కువ ఏజు, ఇంకా sixth class or seventh? Sixth class. So డబ్బింగ్లోకి ఎలా ఎంటర్ అయ్యి, ఎందుకు అంటే నువ్వు ఎక్కువగా అంటారు కదా యాక్టర్ అవుతా లేదా క్రికెటర్ అవుతా అంటారు, నువ్వు డబ్బింగ్ ఆర్టిస్ట్ అయ్యావు, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
చాలా బాధాకరంగా ఉంది నువ్వు అలా మాట్లాడు. అరే నీ డబుల్ యాంగిల్ లాగా ఉందిరా ఇక్కడ. సో బాగుందా? అంటే ఒక మూవీ
అంటే నేను ఫేమస్ అయిపోయినట్టుంది.
అయిపోయావా? రెండు సినిమాలకు ఫేమస్ అయ్యాడంటే ఒక పది సినిమాలు చేస్తే నిన్ను నన్ను అమ్మేస్తాడు రా.
నువ్వు అలాగే ఉండరా, నీతో ఎక్కువ మాట్లాడకూడదు. సో రైట్, నీ ఫస్ట్ మూవీ ఇది ఏ సినిమా అదన్నా?
ఆహ్, 'రామయ్య వస్తావా'.
యాహ్! చాలా చిన్న క్యారెక్టర్ కదా!
యాహ్! అంటే లైక్ అది స్టార్టింగ్ నేనప్పుడు I think I was in first class or something.
హ్మ్.
Two thousand థర్టీన్‌లో release అయింది కదా! ఆ మూవీ.
ఓకే.
సో, అప్పుడు జస్ట్ స్టార్టింగ్ అనమాట. జస్ట్ ర్యాండమ్‌గా స్కూల్లో అన్నప్పుడు మమ్మీ వచ్చారు. వచ్చి ఆహ్, పద మనం నువ్వు సినిమాలో డబ్బింగ్ చెప్పాలని తీసుకెళ్లారనమాట.
హ్మ్.
ఏదో ఎంతూసియాస్టిక్‌గా బాగా you know first time వెళ్తున్నాను అప్పుడు.
హ్మ్.
సో, బాగా చూసి ఏదో జస్ట్ వన్ డైలాగో సంథింగ్ బ్యా బ్యాక్ సైడ్ ఎక్కడో.
ఓకే.
అది అక్కడ అలాగా స్టార్ట్ స్టార్టింగ్ అదనమాట.
హ్మ్. First class. So, ఫస్ట్ క్లాస్ అంటే ఎప్పుడు బ్రేక్ ఇస్తారా?
హ్మ్.
ఎప్పుడు బాక్స్ తిరగదీద్దామా అన్నట్టు ఉంటారు ఎక్కువగా. నువ్వు అప్పుడంటే ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది? అంటే <smacks lips> ఈ డబ్బింగు ఇవన్నీ ఎంత కొత్త ప్రపంచం అది. చిన్నప్పుడు ఏంటంటే హ్యాపీగా ఆడుకోవాలి, స్కూల్‌కెళ్ళి రావాలి, ఇదే ఉంటది. సో, ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది?
అంటే అప్పుడంటే నేను I was really young. So, I don't remember.
హ్మ్.
But it's really you know హ్యాపీగా you know it's not like you know చదివేటప్పుడు మనం you know ఫోర్స్‌తోని ఇట్లా అరే! ఎందుకు చదువుతున్నాం అబ్బా! అని చదువుతాం. బట్ Then ఆహ్, డబ్బింగ్ అనేది it's really you know enjoying thing.
హ్మ్. Enjoy. హ్మ్.
So, yeah! I
So, okay. And నీ ఫస్ట్ సినిమా ఓకే. ఏదో లైట్ లిటిల్ బిట్. అంటే తెలిసొచ్చిన తర్వాత ఫస్ట్ సినిమా ఏది?
ఆహ్, అది ఆహ్, 'పోలీసోడు'.
ఏ ఓకే.
యాహ్! ఆహ్, విజయ్ గారిది.
విజయ్ గారు.
అది ఆహ్, తమిళ్ మూవీ తెలుగులోని డబ్ చేశారు.
డబ్ అయింది. అవును. అవును.
సో, ఆహ్, అందులోని నేను బేబీ నైనికాకి డబ్బింగ్ చెప్పాను.
ఓకే. ఆ డైలాగ్ చెప్దామా?
యెస్. ఓకే.
రైట్.
సో, ఆహ్, ఏమవుతుందంటే ఆహ్, లేట్‌గా స్కూల్‌కి తీసుకెళ్తారనమాట నైనికాని.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు టీచర్‌ని కలుస్తారు హీరో.
హ్మ్.
కలిసిన తర్వాత నైట్ ఇంట్లోని హోంవర్క్ చేస్తున్నప్పుడు అడుగుతారనమాట విజయ్ గారు. ఆహ్, మీ టీచర్ తన పేరేంటి అది ఇది అని అడుగుతున్నప్పుడు ఆహ్, నైనిక డబ్బింగ్ చెప్తుందనమాట.
ఓకే.
ఆహ్, I think voice అయితే సిమిలర్ ఉండదు. ఎందుకంటే I was yeah!
మారిపోయింది. అవునవును.
But then I will tell the dialogue.
yeah!
ఆహ్, నువ్వు హోంవర్క్ తప్పు చేయకు, నేను చూసుకుంటాను. పోయినసారి నువ్వు గీసిన పీకాక్ బొమ్మ పీకాకే అని నమ్మించడానికి నా ప్రాణం పోయిందనుకో.
<chuckles> Super. Super.
Try to match but yeah!
హ్మ్. అండ్ అంటే విజయ్ గారంటే చాలా <smacks lips> అందరికీ తెలిసిన వ్యక్తి. అండ్ అతని సినిమాలు వస్తున్నాయంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు.
Yeah!
So, ఆ సినిమాలో నువ్వు డైలాగ్ చెప్పాననేటప్పుడు ఎలా అనిపించింది? అండ్ విజయ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
I was really happy. అంటే లైక్ అప్పుడు నాకు అంతగా ఐడియా లేదు.
హ్మ్.
ఆహ్, but then ఆహ్, when I got to know that he is a really big hero and ఆయన ఫిల్మ్‌లో నాకు డబ్బింగ్ చెప్పడానికి ఆపర్చునిటీ వచ్చిందని తెలిసినప్పుడు I felt really happy that I was a part of that movie.
హ్మ్.
And also ఆ ఫిల్మ్ కూడా బాగా హిట్ అయింది. And I really loved Vijay sir's acting in that film. Like ఒక ఫాదర్ లాగా he took care of his daughter really well.
హ్మ్. yeah!
That acting I really loved it.
Yeah! Super. The next film ఏంటంటే 'ఈటీ'.
యాహ్! అది రీసెంట్‌గా I think two years back చెప్పాను.
ఈటీ అంటే టోటల్ మీనింగ్
హ్మ్. ఆహ్, 'ఎవ్వరికీ తల వంచడు' అని అది సూర్య గారి మూవీ.
సూర్య గారిది. సూర్య గారిది అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు.
యాహ్!
సో
ఆహ్, సో, అందులోని నేను ఆహ్, అక్కడ సినిమా స్టోరీలో ఏమవుతుందంటే వాళ్ళ చెల్లిని ఎవరో చంపేస్తారు. సో, ఆహ్, మొ త్రూ ఔట్ ఫిల్మ్‌లో అయితే ఆహ్, చెల్లి కనిపించదు. జస్ట్ వన్ సీన్‌లోని చంపుతున్నప్పుడు అక్కడ ఒక సీన్. అండ్ స్టార్టింగ్‌లోని ఆహ్, వాళ్ళ ఊరి you know introduction అప్పుడు ఆహ్, నేను చెల్లిగా వాయిస్ ఓవర్ ఇచ్చాననమాట. ఆ ఫిల్మ్‌లో.
ఓకే, అది చెప్దామా?
అది నాకు సరిగ్గా గుర్తులేదు.
గుర్తులేదు.
యాహ్!
సో ఓకే, అతని గురించి ఏమైనా తెలుసా ఏమన్నా? అంటే అప్పటికి, ఇప్పటికి కాదులే,
హ్మ్. అప్పుడంటే ఇది రీసెంట్‌గా చెప్పింది కాబట్టి సో, యాక్చువల్లీ నేను ఆహ్, I think చాలా you know after many years I came went to Chennai again.
two years back. Okay,
First నేను వెళ్ళింది చెన్నైకి ఆహ్, తెరి ఆహ్, పోలీసోడు మూవీ డబ్బింగ్.
dubbing. Okay.
దాని తర్వాత నేను ఆహ్, ఈటీ సినిమాకి మాత్రమే ఆహ్, వెళ్ళాను చెన్నైకి. So, I was really nervous you know that voice set అవుతుందా లేదా?
అవును అవును.
ఎందుకంటే పర్సనాలిటీ, క్యారెక్టర్, నా వాయిస్ బేస్ అవన్నీ సెట్ కావాలి. సో, అది సెట్ అవుతుందా లేదా అని I felt really nervous. But then luckily మొత్తం అంతా సెట్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ క్యారెక్టర్ అయితే కనిపించదు. సో, నా వాయిస్ బాగా సెట్ అయ్యి మొత్తం అంతా బాగా జరిగింది.
యా, ఇంకో నెక్స్ట్ ఏంటంటే ధనుష్ మూవీ ఒకటి, నేనే వస్తున్నా.
యాహ్! నేనే వస్తున్నా.
సో అదొకటి. అదే నువ్వు చేసినవన్నీ పెద్ద పెద్ద స్టార్లే వాళ్ళందరూ, అసలు పెద్దగా చెప్పాల్సిన పేరు చెప్తే చాలు. సో అంటే ధనుష్ మూవీ ఆ క్యారెక్టర్ చెప్పు అండ్ ఆయన గురించి.
యాహ్! ఇది actually this was the first time I dubbed to a horror film. అది హారర్ ఫిల్మ్ ఏమవుతుందంటే అక్కడ డాటర్ మీదకి ఒక దయ్యం వచ్చినట్టు సంథింగ్ స్టోరీ. సో, అందులోని కూడా సేమ్ థింగ్ నేను నర్వస్‌గా ఫీల్ అయ్యా. ఎందుకంటే I saw the character. I thought I will be set for it. But then ఉంటుంది కదా చిన్నది వాయిస్ సెట్ అవుతుందా లేదా అని ఒక చిన్న డిలెమా. సో, ఆహ్, I somehow అది కూడా మేనేజ్ అయింది. But then it was actually hard to dub for that film. ఎందుకంటే బాగా you know త ఆ అమ్మాయిలోకి గోస్ట్ వస్తుంది. సో, నేను అది చెప్పేటప్పుడు కొంచెం you know బాగా యాహ్!
భయపడుతూ,
భయపడుతూ అండ్ ఆల్సో గొంతు చీల్చి చెప్పాలి.
ఓకే, అరు అరుపులు కేకలు ధూమ్ ధామ్ అని ఉండాలి.
అరుపులు ఆ సీన్స్ అన్నీ ఉన్నాయి. సో యాహ్!
నేను చెప్తా ఏదైనా అది
అది కూడా it's really hard like హ్మ్.
కొంచెం ట్రై చేద్దాం వాళ్ళ కోసం.
నాకు గుర్తులేవు.
<laughs> ఓకే సరే, ఈలోపు ఆలోచించైతే కొంతమంది సైలెంట్ కూర్చుండ్రు, అంత పద్ధతిగా కూర్చుని పెట్టడం నాకు ఇష్టం లేదు.
గుర్తులేదు నాకు. సారీ.
సార్ చారీ గారు, సో ఏంటి మీ మీ సినిమా గురించి ఏమైనా రెండు డైలాగులు వేద్దామా? చెప్పు.
యా,
ఫస్ట్ మూవీ ఏంటి ఇది?
Super deluxe.
దాంట్లో ఒక డైలాగ్ చెప్పు.
పోరా దొంగ నాయాల.
ఏయ్! డైలాగా? అంతేనే తిట్టుకొని మనసులో పెట్టుకొని తిట్టేసావా? కాదు కదా? థు, థు, జడిసిపోయాను. చెప్పు.
పోరా దొంగనాయాల.
అదేనా? మళ్ళీ అదే డైలాగా? ఇది అర్థమైపోయింది. ఏ నేను మరి అడగను, నిన్నే అడుగు. ఆడు అర్థమైంది, బూతులు తిడతా అంటాడు కదా, మనసులో పెట్టుకొని తిడతాను కదా.
అది సూపర్ డీలక్స్లో డైలాగ్.
ఆ ఒక్క డైలాగేనా ఇంకొన్నదా?
ఇంకా ఉంది కానీ నాకు గుర్తులేదు.
గుర్తు చేసుకోరా ప్లీజ్. అది ఒక్కటి వదిలేస్తే అక్కడ ఏమో వేసుకుంటారు. ఇంకా రీసెంట్గా వచ్చిన మూవీ
నేను డిజ్నీస్ the lion king మూవీలో కూడా డబ్బింగ్ చెప్పాను.
అది అది కావాలి మనకి మెయిన్.
<laughs>
అసలు భలే ఉంటుంది. ఒకసారి దాన్ని చెప్దామా?
అందులోని నేను ఆహ్, అందులోని సింబా అండ్ నాలా ఉంటారు.
హ్మ్.
సో నాలా చిన్నప్పుడు క్యారెక్టర్కి నేను చెప్పా, యంగ్ నాలా.
హ్మ్. ఓకే, ఓ డైలాగ్ చెప్పు. గుర్తులేదు, మర్చిపోయా జానీ గారు.
నో, నాకంటే లైక్ ఎందుకో ఆ పోలీసోడు మూవీ అంటే it's really my favourite thing.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైం చెన్నై వెళ్ళాను బీచ్లోని, you know it was my first experience మొత్తం డబ్బింగ్కే.
హ్మ్. హ్మ్.
It was a really big movie. అప్పుడే నేను I think that time I met Meena గారిని కూడా కలిశాను.
Okay.
So it was really special for me.
హ్మ్.
So అందుకని ఆ మూవీ డైలాగ్స్ అన్నీ బాగా గుర్తున్నాయి అనమాట.
హ్మ్. సరే, ఇంకా తెలుగులో చూసుకుంటే నాన్నకు ప్రేమతో.
యా, తెలుగు నాన్నకు ప్రేమతోలో చెప్పాను.
హ్మ్.
అండ్ ఆల్సో నాన్నకు ప్రేమతోతో పాటే నేను పోలీసోడు డబ్బింగ్ ఛాన్స్ వచ్చిందనమాట ఆ సినిమాలో.
ఓకే. అప్పుడే ఆ టైంలోనే.
యా, ఆ టైంలోనే.
యాహ్! ఓకే.
సో నాన్నకు ప్రేమతో సినిమాలోని హీరోయిన్ చిన్నప్పుడు వాళ్ళ మమ్మీని పోలీసులు తీసుకెళ్ళిపోతారు ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు.
హ్మ్.
ఆ సీన్లోని అమ్మ అమ్మ అని తను వెళ్తుంది వెనక్కి, వాళ్ళ మమ్మీ వెనకాల, వాళ్ళ డాడీ ఏమో ఆపేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఆ సీన్లో నేను తనకి డబ్బింగ్.
రకుల్ ప్రీత్ సింగ్ కదా!
యా యా చిన్నప్పుడు.
యాహ్! ఓకే. సో, అది చెప్దామా? అది కూడా గుర్తుందా?
అది జస్ట్ నార్మల్ డైలాగ్.
నార్మల్.
అది ఏముంటుంది, నాన్న టాయిలెట్
<laughs>
అని.
ఓకే.
తర్వాత అమ్మ అమ్మ నేర్చుకుంటూ వెళ్తుంది.
హ్మ్. సో, అంటే ఎక్కువగా నీవి తె తమిళు లేకపోతే అక్కడి నుండి వచ్చిన డబ్ ఫిల్మ్స్‌కి ఎక్కువ చెప్పావు కదా!
యా, మోస్ట్లీ అయితే తమిళ్ టు తెలుగు డబ్ మూవీసే చెప్పాను.
హ్మ్. సో, ఎందుకు యాక్ వచ్చినాయి డైరెక్ట్ తెలుగు ఫిల్మ్స్ ఏం రాలేదంటావా?
అంటే నాకు తెలిసి ఇప్పుడు తెలుగు మూవీస్లో అంతగా లైక్ you know నా ఏజ్కి తగ్గట్టు క్యారెక్టర్స్ ఏమి you know release అవ్వలేదు నేను నా డబ్బింగ్ టైం ఈ టైంలో కూడా I think so.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా నువ్వు చిన్నప్పుడు క్యారెక్టర్‌లు చిన్న చిన్నవి చేసేసావు.
So yeah yeah
ఇప్పుడు పర్టిక్యులర్‌గా కొంచెం టోన్ కూడా బావుంది. అంటే సిమిలర్‌గా ఒక హీరోయిన్‌కో లేకపోతే హీరోయిన్ ఫ్రెండ్ రోల్‌కో ఇలాంటివి బాగా సెట్ అవుతాయన్నమాట. So, maybe.
yeah maybe.
<chuckles> So, బ అంటే ఇప్పుడు కొంతమంది హీరోయిన్‌లు చెప్తా. వాళ్ళలో ఏదైనా బెస్ట్ డైలాగ్ నీకు అనిపిస్తే చెప్తావా?
అంటే నేను యూజువల్గా మూవీస్ అయితే ఎక్కువ చూడను.
హ్మ్. నీకు అనిపించినవి ఏమైనా చెప్పొచ్చు?
నేను డబ్బింగ్ చెప్పిన మూవీస్ అయితే చూస్తా.
హ్మ్.
యాహ్!
ఇప్పుడు సమంత గారి గురించి మా- సమంతది ఏదైనా డైలాగ్ చెప్పా.
నీ ఏజ్ ఎంత?
ఏ జస్ట్ ట్వంటీ టూ.
నేను ట్వంటీ ఫోర్. సరే, నాన్న అడిగితే తమ్ముడు లాంటి వాడమని చెప్పేస్తా.
ఏ ఓకే, కట్.
<laughs>
సో ఇంకా అంటే నీకు రీసెంట్గా ఇప్పుడు దీంట్లోకి వచ్చేసావు కాబట్టి హీరోయిన్కి చెప్పాలి, మంచి ఒక క్యారెక్టర్ పడాలి అని అంత.
యాహ్! నేను అనుకున్నాను. అంటే రీసెంట్‌గా ఇన్ని you know movies చెప్పి I felt really happy.
um. Um.
So, అట్లాగే ఒక you know ఇప్పుడైతే నాకు తెలిసి it's not correct. Like నా వాయిస్ కూడా ఇంకా కొంచెం డెవలప్ అవుతుంది. I am still in still in the learning stage.
um. అంటే చేంజ్ అయింది కదా. ఉమ్.
అది కొంచెం ఇంకా అన్నీ you know అన్ని డైలాగ్స్ ఎట్లా చెప్పాలి అని మమ్మీ నేర్పిస్తూ ఉంటారు ఎప్పుడైతే.
ఉమ్. నువ్వు ప్రాక్టీస్ చేస్తావా?
యాహ్! మమ్మీ ఆహ్, ఏం చేస్తారంటే ఆహ్, హాలిడేస్ ఉన్నప్పుడు నార్మల్‌గా సినిమాలు చూడమంటారు నన్ను.
ఉమ్.
ఆ సినిమాలు చూసి నేను you know I try to learn how they dub to that particular character.
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఒక్క క్యారెక్టర్‌కి ఆ వాయిస్‌ని సెట్ చేయాలి. అండ్ ఆల్సో మన వాయిస్ టోన్, ప్రతి డైలాగ్ అంటే like we have very nine emotions that we need to show.
ఉమ్. Okay.
And every ఆ ఎమోషన్‌లో కూడా ఇంకో పది రకాలు ఉంటాయి.
ఉమ్.
ఎందుకంటే ఆహ్, సపోజ్ ఒక ఏడుపు సీన్ ఉందనుకోండి.
ఉమ్.
నార్మల్‌గా మనం ఏడుస్తున్నాం, ఏడుపుని ఆపుకుంటుంటే అక్కడ ఒక టోన్ వస్తుంది మనకి.
ఉమ్.
దాని తర్వాత మనం ఏడ్చేస్తున్నాం, అప్పుడు ఒక టోన్ వస్తుంది. ఫుల్‌గా బ్రేక్ డౌన్ అయిపోయి ఫుల్‌గా ఏడ్చేస్తే అదొక ఇది.
ఉమ్.
సో, అది డిఫరెంట్ డిఫరెంట్ వేస్‌లో ఎట్లా చేయాలనేది మమ్మీ అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉంటారు.
డబ్బింగ్‌కి డబ్ చేసే వాళ్ళకి కూడా కొంచెం అంటే ఇది ఈ పాయింట్లు కష్టం ఉంటుంది, ఇలాంటి డబ్బింగ్ చెప్పడం కొంచెం అంత ఈజీ కాదు అనేవి ఏమైనా ఉంటాయా?
ఇప్పుడంటే నేను ఇంకా అంత స్టేజ్‌కి రాలేదు.
నేర్చుకోలేదు. ఉమ్.
So, I didn't feel that it's hard. ఎందుకంటే నేను చెప్పినంత వరకు అట్లా ఫ్లోలో వెళ్ళిపోతూనే వచ్చింది.
ఉమ్. వెళ్ళిపోతుంది. ఓకే.
సో yeah!
ఇప్పుడు వరకైతే ఫ్లో వెళ్ళిపోయింది.
యాహ్! యాహ్!
ఓకే. అంటే ఇప్పుడు ఈ హీరోయిన్ ఫేవరెట్ నాకు, ఈ హీరోయిన్కి ఎప్పటికైనా నేను చెప్పాలని ఎవరైనా ఉన్నారా?
అలా అని ఎవరు లేరు.
ఉమ్.
ఎ- ఎందుకంటే లైక్ ఇప్పుడైతే ఒక హీరోయిన్‌కి ఒక పర్టిక్యులర్ వాయిస్ ఉన్నది, you know it will be అందరి మైండ్‌లో అది ఉండిపోతుంది.
ఉమ్.
సో I ఇప్పుడు ఏమైనా కొత్త హీరోయిన్ ఎవరన్నా వస్తే I will definitely.
అంటే కొత్త హీరోయిన్కి మనం ఒక టోన్ ఇస్తే నిజంగా ఇది కూడా చాలా మంది విన్నా.
Yeah!
ఎందుకంటే ఉప్పెన మూవీలో అప్పుడు ఆవిడ కొత్తగా వచ్చేయడం, సో సమ్ ఎక్స్ కొంతమంది చెప్పారు.
హ్మ్.
సో ఆ మంచి క్రేజ్ వచ్చిందనమాట. ఆల్రెడీ పాత వాళ్ళకి ఆ మనం చెప్పేసి ఉన్నాం కాబట్టి ఇలా ఉంటుంది. అండ్ రీసెంట్గా ఒక మూవీ వచ్చింది, బాగా
యా!
బాగుంది సినిమా కూడా చాలా బాగుంది.
Yeah! It was really nice. అది ఆహ్, తమిళ్‌లో 'అరణ్మనై ఫోర్'.
ఉమ్.
సో, అది బేసికల్లీ మనం 'కళావతి' మూవీ ఉంది, 'చంద్రకళ' అవన్నీ ఆ మూవీలో లోని not a sequel but then similar story line and all.
అవును. ఉమ్. హ్మ్. ఆ జోనర్ ఆ టైప్‌లో అవును. అవును. అవును.
చాలా బాగుంది ఆ మూవీ. మొన్న నిన్ననే actually we saw that movie, it was really nice.
Release yeah! Yeah!
అందులోని నేను తమన్నా గారి డాటర్కి <laughs> డబ్బింగ్ చెప్పాను.
తమన్నా. హ్మ్. అండ్ తమన్నా గారు కూడా అంటే ఇప్పటివరకు చాలా గ్లామర్‌గా ఉండే roles నుండి different look కనిపించింది.
Yeah, it was a very different look of her. I really liked.
And మీ ఇద్దరి క్యారెక్టర్‌లు కూడా చాలా బాగా అనిపించింది అక్కడ.
Yeah,
ఈలోపు వీడి దగ్గరికి వెళ్తా, ఏంటి చారి గారు? మా మీ మీరేదో మీరు పడండి, నన్ను మాత్రం ఎంటర్‌టైన్‌మెంట్ చేయండి అన్నట్టున్నారా? కాదు, ఏంటి ఫ్యూచర్‌లో యాక్టర్ అవుతావా? యాక్టర్?
ఆ,
ఏ ఏ టైప్ ఆఫ్ అంటే హీరో అనా? లేకపోతే కమెడియనా?
ఈ హీరో.
విలన్ అవుతావా? ఇలా కూర్చుంటేనే నాకు విలన్ క్యారెక్టర్ హీరోనా?
హీరో.
సూపర్. అంటే డబ్బింగ్ అప్పుడు కూడా డబ్బింగ్ చెప్తావా మరి?
నాకు నేనే చెప్తా.
నీ నీకు నువ్వే చెప్ మిగతా వాళ్ళకి చెప్పవా?
అంటే సినిమాలో నాకు నేనే. అంటే మిగతా వాళ్ళకి కూడా చెప్తా.
ఆ! అప్పుడు ఫేమ్ వచ్చింది నేను మీకెందుకు చెప్తానంటావా?
చెప్పొచ్చు, అప్పుడు కూడా డబ్బింగ్ చెప్పొచ్చు
ఎప్పుడున్నా మనం స్టార్టింగ్ స్టేజ్ వదలకూడదు కదా!
ఆబ్వియస్లీ.
కదా! అంటే యాక్టర్‌గానే వెళ్దాం అనుకుంటాను. ఓకే. ఓకే. నువ్వు డైలాగ్ చెప్దామా?
యా, ఓకే. సో ఇప్పుడు మూవీలో I think I will be spoiling, నిన్ననే రిలీజ్ అయిన మూవీ. బట్ then తను uh, పాపకి కోమాలోకి వెళ్ళిపోతుంది, అప్పుడే లెగుస్తుంది అనమాట. సో వాళ్ళ మామయ్య వస్తారు. సో అప్పుడు తను ఈ డైలాగ్ అంటుంది అనమాట, మామయ్య అమ్మ ఎప్పుడు నువ్వు వస్తావు అంటుంది, కానీ ఇంతవరకు నువ్వు రానే లేదు. యా,
హ్మ్. సో, పెద్దయితే అయినావు కానీ టోన్ మాత్రం అక్కడే ఉంది.
<laughs> అంటే లైక్ నేను చెప్పే క్యారెక్టర్ బట్టి I try to yeah
మార్చుకుంటావా? అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ అంటే ఆ ఆ వేళలో మార్చుకోగలవా?
ట్రై చేస్తాను.
ఈ అమ్మాయి ఏంటంటే ఒక టెన్ ఇయర్స్, నైన్ ఇయర్స్ ఉంటది అమ్మాయికి, పాపకి.
అంతే.
ఆ వెర్షన్‌లో చెప్పినావంటే ఇంకా అటువైపు పైస్‌ని కూడా మార్చుకోవచ్చు. సూపర్. కానీ చాలా బాగుంది. నేను సినిమా చూసా. మనం ఆ సినిమా గురించి మొత్తం చెప్పొద్దు. కొంచెం కొంచెం కాబట్టి అందుకే తక్కువ అడిగా.
యా,
అండ్ ఇంకోటి చూసుకుంటే నువ్వు లుక్ వైస్‌గా బాగున్నావు. సో, యాక్టర్‌గా ఏమైనా ట్రై చేద్దాం అనుకున్నావా?
లేదు <laughs> లేదు, యాక్టింగ్ అయితే ఇంతవరకు ఏమీ ట్రై చేయలే.
నీకు కాంపిటీషన్ ఉండదు లేదా? హ్మ్. చేస్తావా? చెయ్యవా? వస్తా Maybe not.
Maybe maybe not.
అంటే
Maybe like interest అయితే ఉంది లైక్, కానీ నాకు యాక్టింగ్ సరిగ్గా రాదు.
హ్మ్. హ్మ్.
వాయిస్ యాక్టింగ్ వచ్చు. యా,
<chuckles> ఇలా అయితే చారి గారు పర్లేదు. సో, అంటే యాక్టర్‌గా ఒకవేళ చేయాలంటే నీకు బాగా నచ్చిన క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఈ క్యారెక్టర్‌లు బాగున్నాయి. అంటే లేదు లైక్ ఇలాంటి రోల్‌లో చేస్తే బావుంటది అని గట్రా.
నాకు సీతారామం మూవీలో Sita character, it's my favourite.
ఏయ్! So, okay.
You know all that costumes and all, I really like them.
హ్మ్. హ్మ్.
So yeah, అంటే యా యా
చాలా పద్ధతిగా, ట్రెడిషనల్‌గా. ఆ టైప్‌లో ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కా కాకపోతే అక్కడ రాములు లేరిప్పుడు.
<laughs>
సో, టైం ఆవిడ కూడా చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్‌లో కూడా అదే విధంగా వెళ్తున్నారు.
యాహ్! అది same thing, same vibe.
హ్మ్. Last మొన్న వచ్చిన ఫ్యామిలీ స్టారు.
Family star మూవీలో.
So, Super.
yeah! Hi నాన్న.
హ్మ్.
యాహ్!
అంటే ఓకే. మనకి అంటే స్టడీస్ ఇటు పక్క, ఇటు వరకు ఇది <smacks lips> okay. Manage చెయ్యొచ్చా?
ఈజీ అంటే లైక్ ప్రస్తుతం అయితే నేను జస్ట్ చిన్న లైక్ ఆహ్, త్రూ ఔట్ ఫు క్యారెక్టర్స్ అయినా సరే, లైక్ not the hero హీరోయిన్‌గా అయితే డబ్బింగ్ చెప్పట్లే. అ అది కూడా ఈజీయే నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇప్పుడైతే నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు ఆహ్, మోస్ట్‌లీ అయితే చెన్నై వెళ్తాం డబ్బింగ్ చెప్పడానికి.
హ్మ్.
So, usually Saturday, Sundays holidays ఉంటాయి. సో, ఆ టైంలోని వెళ్ళిపోయి వచ్చేస్తాం.
పిచ్చ క్లారిటీగా ఉన్నారు శారీ గారు.
అంతే. ఆహ్, ఈ లాక్‌డౌన్ టైమ్‌లో అయితే ఈజీగా అయిపోయింది. లాక్‌డౌన్ టైమ్‌లోనే చెప్పాను నేను ఈటీ ఇంకా నేనే వస్తున్నా. నేనే వస్తున్నా నేను నైన్త్‌లో ఉండే అనుకుంటా.
హ్మ్.
లాక్‌డౌన్‌లో ఉన్నప్పుడు చెప్పాను.
అంటే lockdown టైమ్‌లో స్కూల్స్‌కి అదే టెన్త్ క్లాస్‌కి పాస్ చేసేవాళ్ళంట కదా!
So, that was easy.
ఆ! అలాంటప్పుడు నా టెన్త్ అయితే బావుండనుకున్నావా? అప్పుడు టెన్త్ క్లాస్ అయితే హమ్మయ్య!
నేను యాక్చువల్లీ అనుకున్నా.
<laughs> ఒప్పేసుకున్నారు.
నేను అనుకున్నా కానీ ఈ ఇయరే బోర్డ్ ఎగ్జామ్స్ ఇచ్చాను నేను.
హ్మ్.
It was nice. Yeah!
హ్మ్. మీ ఇద్దరిలో ఎవరు బా చదువుతారు?
నేనే.
ఆ?
డౌటే లేదు, నేనే బాగా చదువుతా.
ఏరా? ఓకేనా?
నేను వాడికి నేర్పిస్తా. సో, బేసికల్లీ నా నాలెడ్జ్ ఇంకా ఇస్తున్నా వాడికి.
ఫైవ్ ఇయర్స్ ఎక్కువ చదువుకున్నా.
ఎక్కు
No what?
Five years ఎక్కువ చదువుకున్నా.
five years.
నో, నేను వాడికంటే ఫైవ్ ఇయర్స్ పెద్దదాన్ని అని చెప్తున్నాడు.
కాదు. పెద్దదానివే లేరా?
ఏందిరా?
కానీ స్టడీస్ పరంగా అయితే ఆ అక్కకి ఇచ్చేయొచ్చా మరి? తనే
ఎవరు బాగా చదువుతురు? నువ్వా నేనా?
తనేనా?
See, it's me.
Okay. Intelligent. సరే, ఎవరు ఎక్కువ అల్లరి చేస్తారు?
వాడు వాడితో పాటు నేను కూడా కలుస్తాను అప్పుడప్పుడు మమ్మీని ఇరిటేట్ చేయడానికి.
అప్పుడు సో, మనం కూడా ఇంత వేసేద్దాం అందులో.
ఆ, అంటే లైక్ మమ్మీ మూడ్ బట్టి అనమాట. మమ్మీ you know మంచిగా చిల్గా ఉంటే ఇద్దరం కలిసి కావాలని చేస్తాం.
ఓకే. అండ్ నైస్. అండ్ ఫైనల్‌గా అసలు నీ డ్రీమ్ ఏంటి? ఏమవుదాం అనుకుంటున్నావు? ఒకసారి.
యా, ఓకే. ఇప్పుడైతే ఇయర్ నేను బోర్డ్ ఎగ్జామ్స్ ఇచ్చాను.
హ్మ్. అయిపోయింది.
I got admission in my college for science.
హ్మ్. హ్మ్.
So I thought of becoming a doctor. Yeah.
Okay.
Hopefully if God blesses.
So, doctor అయిపోయావు. తర్వాత యాక్టర్‌గా ఛాన్స్ వచ్చింది, చేస్తావా?
Yeah, definitely. Any time. అంటే లైక్ ఇప్పుడు వచ్చినా చేస్తాను.
హ్మ్.
sreeleela లాగా.
Yeah, Sreeleela and Sai Pallavi are my favourite because you know they are doctors, right?
Sreeleela కలరా? అవునా?
So yeah, అలాగా they are my favourite.
yeah! అలా
And also I like their acting.
Okay.
They're really nice.
But Sreeleela అంటే
Sai Pallavi, both are dancers. నాకు డాన్స్ కూడా చాలా ఇష్టం. So in that way they both are my favourite.
Yeah! And Sai Pallavi చూసుకుంటే ఢీ షో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా వచ్చి ఒక పెద్ద ప్లాట్‌ఫామ్‌లో తనకంటూ ఒక రికగ్నిషన్ తెచ్చుకుంది కదా!
Yeah! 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 She is a great inspiration.
so హ్మ్. తనలో నచ్చిన క్వాలిటీస్ అంటే?
Definitely first thing is dance.
హ్మ్.
And also the way she acts and uh, the way she uh, shows her naturality.
హ్మ్.
Uh, mostly I heard that she doesn't wear makeup for her, you know, uh, uh, movie shootings and all.
yeah!
So that's what I really like.
నిజంగా మేకప్ వేసుకోదంట కదా!
Yeah, and her dressing style, obviously.
హ్మ్. Full traditional.
Yeah.
So makeup అయితే వేసుకోరంట కదా!
Yeah.
తను ఎక్కువగా దూరం పెడతానంటది. రైట్. నువ్వు కూడా వితౌట్ మేకప్ బాగుంటావు.
మేకప్ వేసుకోలేను నేను.
మేకప్ వేసుకోలే అమ్మాయి బాగుంది.
<laughs>
సో అంటే ఇంకా శ్రీలీల.
యాహ్!
శ్రీలీల అనుకుంటే ఈ రీసెంట్‌గా వచ్చిన వన్ ఇయర్‌లో చూసుకుంటే ఇంకా పీక్స్ లెవెల్‌లో ఉన్నదనమాట.
యాహ్! రీసెంట్‌గా వచ్చింది.
డ్యాన్స్ అవ్వచ్చు, యాక్టింగ్ అవ్వచ్చు. సో తనలో నీకు బాగా నచ్చిన క్వాలిటీ? డ్యాన్స్ వదిలేసి.
<laughs> డాన్స్ వదిలేసి అయితే she is really bubbly and cute person. I really like the way she talks. Actually తన వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో it's really any dialogue, A dialogue చెప్పినా చాలా క్యూట్‌గా and all she talks. Dance తను she is a doctor. So she was really great inspiration for me.
So మొత్తానికి వాళ్ళిద్దరిలో అలా నచ్చింది. మొత్తానికి డాక్టర్లు అనుకుని <laughs> అయ్యా. సో డాక్టర్లు అనే ఒక పక్కన పెడితే యాక్టింగ్లో కూడా వాళ్ళకంటూ మంచి గుర్తింపు తెచ్చేసుకున్నారు. సో ఎప్పుడు వెళ్ళిపోదామని చూస్తున్నాడు, అమ్మయ్య అయిపోయింది అన్నయ్య చెప్పేశాడు అని చూస్తున్నట్టున్నా. Thank you so much and wish you all the best.
Yeah! Thank you.
And మంచి మంచి సినిమాలు చెయ్యాలి, మనం మళ్ళీ మళ్ళీ కలాలి అని కోరుకుంటున్నాం.
Yeah! Sure. Thank you so much.
And నీకైతే first of all all the best. నీకు చాలా యాక్టివ్గా ఉన్నావు అండ్ చాలా టాలెంట్ కూడా కనిపిస్తుంది.
Thank you.
వాడికి నేను చెప్పను చెప్పను. సో ఓకేరా, బాగా చదువుకో అండ్ మంచిగా నువ్వు అనుకునే గోల్ని అయితే రీచ్ అవ్వు. ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day మన పేరెంట్స్కి మన హ్యాపీనెస్ ఇవ్వాలి, ఓకేనా? సో రైట్, సో చూశారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజేష్. Bye bye.